అందరికీ నమస్కారం. నా పేరు రమ. బలవంతపు పెళ్లి ఆరవ భాగం. బాబు పేరేంటి ప్రియా? అయాన్ రా. ఎలా ఉంది? మంచి పేరే అన్నాడు. పదరా, ఆంటీ మామయ్య నీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడికి వస్తామన్నారు, మేమే వద్దన్నాం, పద అని అందరూ కలిసి ఇంటికి వెళ్ళారు. మౌర్య ఇంటికి రాగానే తనకి హారతిచ్చి కౌగిలించుకొని ఏడుస్తూ ఉంది. మౌర్య, మా ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. ఈ నాలుగు సంవత్సరాల్లో ఏడుస్తూనే ఉన్నావు అని నన్ను ఒక్కసారి కూడా నీకు చూడాలని అనిపించలేదా అని అడిగింది లీలా. తను ఇక్కడికి వెళ్ళాడు, ఇక్కడ మనతోనే ఉంటాడు అని అన్నాడు ఆనంద్. ప్లీజ్ మా ఏడవకు, క్షమించు మా, నా వల్ల నువ్వు చాలా బాధపడ్డావు అంటాడు మౌర్య. సరే ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అన్నాడు ఆనంద్. మౌర్య అన్నాడు తను తన గదికి వెళ్ళి, ఇప్పుడు తను ఇప్పుడు బాగున్నాడు కదా, మరి తనని జరిగిన వాటి గురించే నువ్వు ఆలోచిస్తూ వాణ్ణి బాధ పెట్టుకు అని కళ్ళు తుడుచుకొని లీలా సరే అని అంది. విక్కీ, అభి ప్రియాలను చూసి, ఏరి సారీ, నేను మిమ్మల్ని చూడలేదు, రండి ఇలా వచ్చి కూర్చోండి అని అంది. ప్రియా, మీరు ఆనందంగా ఉన్నారు కదా, ఇంకా ఎందుకు మీరు ఇబ్బంది పెట్టాలని మేము కూడా ఆగిపోయామంటీ అని అంది. చచా, నాకు ఇబ్బంది ఏంటి, వచ్చి ఇలా కూర్చోండి, బాబుని ఇలా ఇవ్వు ప్రియా, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అని అడుగుతుంది. ఐదు సంవత్సరాలు ఆంటీ అని అంటుంది ప్రియా. వాడు మాటల్లోనే ఉండగానే మౌర్య ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చి తన నాన్న పక్కనే కూర్చొని కంపెనీ గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ అంతా సరే కానీ అక్కడ ఎలా ఉంది? నేను ఇక్కడే మళ్ళీ కంపెనీ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను నాన్న, దానికి సంబంధించి అన్నీ కూడా పూర్తయ్యాయి, ఇంకో వన్ వీక్లో కంపెనీ ఓపెన్ అవుతుందన్నాడు మౌర్య. నిన్ను చూస్తుంటే గర్వంగా ఉందిరా, నీకంటూ సమాజంలో ఒక మంచి పేరు గుర్తింపుని తెచ్చుకున్నావు అంటారు ఆనంద్. మరి ఏమనుకున్నారు, వాడు నా కొడుకు అంటుంది లీలా. అవునాంటీ, కానీ వాడు మీలా శాంతమూర్తి కాదు, వీడి కోపం వస్తే తట్టుకోవడం చాలా కష్టం అన్నాడు. రేయ్ ఎందుకురా ప్రశాంతంగా ఉన్నవాణ్ణి కెలుకుతావు అంటాడు విక్కీ. నువ్వు లేకపోవడంతో అభికి ఇలా తయారయ్యాడు అని అంది మౌర్యతో ప్రియా. తను నాకేమైందే, బాగానే ఉన్నాను కదా, వాడు లేకపోయినా వాడి ప్లేస్లో నువ్వుండి నన్ను కొడుతున్నావు కదా. మౌర్య నవ్వుతూ, విక్కీ, అభి, ప్రియా, ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్న కంపెనీలో మీరు కూడా నాతో కలిసి పనిచేస్తున్నారన్నాడు. వాళ్ళు నవ్వుతూ ఓకే అని అన్నారు. ఉదయం ఐదు గంటలకే నిద్రలేచిన అమృత తన పనులన్నీ కూడా పూర్తి చేసుకొని స్నానం చేసి దేవుడికి పూజ చేసి గంట కొట్టి హారతి ఇస్తున్న టైంలో ఒక ఏడుపు తనని బాగా డిస్టర్బ్ చేస్తుంది. తన పూజని పూర్తి చేసి దేవుడికి దండం పెట్టుకొని పరుగున ఆ ఏడుపు వస్తున్న వైపుకి వెళ్ళింది. మంచం మీద పడుకొని ఏడుస్తూ ఉన్న బాబుని ఎత్తుకొని వాడిని సముదాయిస్తూ ఏడుపు మాన్పించింది. మెల్లిగా లేచి అమ్ము అమ్ము అని చిన్నగా ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నాడు. అమృత, కన్నా నన్ను అలా పిలవచ్చా, అమ్మ అను అంది. లేదు, నేను నిన్ను అమ్ము అనే పిలుస్తానన్నాడు బాబు. తను నవ్వుతూ, నీకు బాగా అల్లరి ఎక్కువైందిరా బుడంకాయ. నేను బుడంకాయని కాదు అన్నాడు బాబు. సరే పద కన్నా, నీకు స్నానం చేయించి టిఫిన్ పెడతాను అని వాణ్ణి రెడీ చేసి తీసుకొచ్చి టిఫిన్ పెట్టి స్కూల్ బ్యాగ్ చేతిలో పెడుతూ స్కూల్లో అల్లరి చేయకూడదు, బుద్ధిగా ఉండాలని చెప్తూ ఉంటే, అమ్ము నేను ఎల్కేజీ చదువుతున్నా, ఇప్పుడు కాక ఇంకెప్పుడు అల్లరి చేస్తాను అన్నాడు.
కన్నా నిన్ను కదిలించాను చూడు, నాకు బుద్ధి లేదురా అంది. బాబు నవ్వుతూ తన బుగ్గ మీద ముద్దు పెట్టి అలా అనుకమ్ము, కానీ నువ్వు నాతో లెగ్గలేవని అన్నాడు. అమృత ఇది మాత్రం నిజమేరా, పద స్కూల్ బస్ వచ్చింది అని అంటూ బాబుని స్కూల్కి పంపించింది. తను కూడా టిఫిన్ చేసేసి తను పనిచేసే చోటుకి వెళ్ళింది. అమృత ఒక చిన్న షాప్లో పనిచేస్తూ ఉంటుంది. షాపింగ్ మాల్లో రెండు సంవత్సరాలుగా అక్కడే పనిచేస్తుంది. తను వెళ్ళగానే అక్కడ పనిచేస్తున్న వంశీ అనే అతను, అమృత నీకు ఒక మంచి శుభవార్త అని అన్నాడు. తను ఏంటి వంశీ గారు ఆ శుభవార్త? నా జీవితంలో మంచి జరిగి చాలా రోజులే అయ్యింది అని అంది. దానికి వంశీ, రేపు ఒక ఇక్కడ దగ్గరలోనే ఒక కొత్త కంపెనీ ప్రారంభం చేస్తున్నారు, అందులో ఫ్రెషర్లకి అవకాశం ఇస్తున్నారు, నువ్వు ఒకసారి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వు అన్నాడు. నాకు ఇక్కడ బాగుంది కదా, మళ్ళీ ఇంకో చోటుకి ఎందుకు అని అంది అమృత. నీకు గుర్తుందా, నువ్వే చాలాసార్లు అన్నావు బాబుని బాగా చదివించాలంటే ఎక్కువ జీతం వచ్చే కంపెనీలో ఉద్యోగం చేయాలని. ఇప్పుడు అవకాశం వచ్చింది, వద్దనుకోకు, మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు అమృత. సరే నేను ట్రై చేస్తాను. కాదు, రేపు నీతో పాటు నేను కూడా వస్తున్నా, ఇందులో ఎలాంటి మార్పు లేదు. నేను రానన్నా మీరు నన్ను లాక్కుని వెళ్తారని నాకు తెలుసు. ఆ రోజు పని కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోయింది అమృత. బాబు ఇంటికి వచ్చి తమ పక్కింట్లో ఉన్న బామ్మ దగ్గరే ఉన్నాడు. బామ్మ మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నా అంది అమృత. లేదు, వీడు నాకు బాగా అలవాటయ్యాడు అమృత, నాకు వీడు అల్లరి చేయకపోతేనే బోర్ కొడుతుంది, తను నిద్రపోతున్నాడు కదా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అంది బామ్మ. అమృత ఫ్రెష్ అయ్యి బాబు కోసం పాలు కలిపి తనని నిద్రలేపి ఇంటికి తీసుకుని వెళ్ళి స్నానం చేయించి పాలు తాపించి ఆ రోజు స్కూల్లో జరిగిన విషయాలన్నీ కూడా అడిగి తెలుసుకుంది. మరుసటి రోజు యథావిధిగా తన పనులు అన్నీ పూర్తి చేసి బాబుని రెడీ చేసి స్కూల్కి పంపి తను పనిచేసే ప్లేస్కి వెళ్ళింది. అక్కడ వంశీ అమృత కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. అమృత వెళ్దామా అని అన్నాడు. తను ఒక్కసారి తన సర్టిఫికెట్స్ అని చెక్ చేసుకొని నేను రెడీగా ఉన్నానంది. ఇద్దరు ఆటోలో మౌర్య ప్రారంభం చేసిన ఆనంద్ కన్స్ట్రక్షన్స్కి వెళ్ళారు. అక్కడ తనలాగే చాలామంది ఇంటర్వ్యూస్కి హాజరవ్వాలని వచ్చిన వారే. అమృత, వంశీ గారు ఇక్కడ చాలామంది ఉన్నారు, నాకు ఈ ఉద్యోగం వస్తుందన్న నమ్మకం నాకు లేదు అంటుంది. నీకు ఈ ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది, కొత్త కంపెనీ కదా, అందుకే చాలామందే ఉన్నారు, పదా వెళ్దామని ఇద్దరు ఇంటర్వ్యూ ఎక్కడ జరుగుతుందో తెలుసుకొని అక్కడికి వెళ్ళి కూర్చున్నారు. కొత్త కంపెనీ కాబట్టి వచ్చిన అందరినీ ఇంటర్వ్యూ చేస్తున్నారు. అమృతని కూడా ఇంటర్వ్యూ చేశారు. మొదటి రౌండ్లో తను సెలెక్ట్ అయింది. మౌర్య తన ఆఫీస్ రూమ్లో కూర్చొని బయట జరుగుతున్న ఇంటర్వ్యూలని తన మానిటర్లో చూస్తూ ఉన్నాడు. అలా చూస్తున్నప్పుడు తన కంటికి అమృత కనిపించింది. తను చూసింది నిజమా కాదా అని తన కళ్ళను తుడుచుకొని మళ్ళీ చూశాడు. తను అమృతే అని నిర్ధారించుకొని తనని మానిటర్లో గమనిస్తున్నాడు. తన సిబ్బందికి ఫోన్ చేసి అమృత అనే అమ్మాయిని సెలెక్ట్ చేయండి అని ఇంటర్వ్యూ చేసి తనకి అనుమానం రాకూడదు అని తన మానిటర్లో అమృత ఫోటోని పంపాడు వాళ్ళకి. మౌర్య కన్నింగా నవ్వుతూ, దొరికావు బేబీ డాల్, నీకు నరకం ఎలా ఉంటుందో చూపించకపోతే నా పేరు మౌర్య చక్రవర్తి కాదు. మౌర్య అమృతని తన మానిటర్లో చూస్తూ అలా కన్నింగా నవ్వుతూ, అమృత నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది, సిద్ధంగా ఉండు అని అన్నాడు. తన సిబ్బంది అమృతని సెలెక్ట్ చేశాం సార్ అని ఫోన్ చేసి చెప్పారు. మౌర్య అమృతనే గమనిస్తూ ఉన్నాడు.
తను సెలెక్ట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. తను హ్యాపీగా వంశీ దగ్గరికి వెళ్ళి తన చేయి పట్టుకొని thanks Vamsi గారు, మీ వల్లే ఈరోజు నాకు ఈ జాబ్ వచ్చింది, నా వల్ల కాదు నీకున్న అర్హతకే వచ్చింది అంటాడు వంశీ. నేను రానన్నా మీరే కదా ఇక్కడికి తీసుకొచ్చారు కాబట్టి మీకే thanks చెప్పాలి, ఉట్టి థ్యాంక్సే కాదు పార్టీ కూడా ఇవ్వాలన్నాడు వంశీ. తప్పకుండా ఇస్తాను అంది అమృత. వంశీ ఇప్పుడు కాదులే, నీ మొదటి జీతం వచ్చిన తర్వాత అప్పుడు ఇద్దు గాని సరేనా అని అనేసరికి నవ్వింది. అలా నవ్వుతున్న అమృతనే గమనిస్తున్న మౌర్య తనెవరితోనో అలా నవ్వుతూ మాట్లాడడం చూసి కోపంతో తన పిడికిల్ని బిగించాడు. ఆ వెంటనే తన పెదవులపై చిరునవ్వు వచ్చి చేరింది. అమృత అక్కడంతా కూడా కంప్లీట్ చేసుకొని ఎప్పుడు జాయిన్ అవ్వాలని తెలుసుకొని అక్కడి నుంచి మళ్ళీ తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయింది. వంశీతో కలిసి పనిచేసే మాల్కి. అక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ అమృతకు ఉద్యోగం వచ్చిందని అందరూ తనని అభినందించారు. వారు కూడా అమృతని పార్టీ ఇవ్వమని అడగడంతో తను ఈరోజు అందరికీ లంచ్ ట్రీట్ ఇస్తానంది. ఆ రోజు హ్యాపీగా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బామ్మ దగ్గరికి వెళ్ళింది. బాబు పడుకొని ఉండడంతో తన నుదుటిని ముద్దు పెట్టుకొని తన తల నిమురుతోంది. అమృత ఏంటి ఈరోజు చాలా సంతోషంగా కనిపిస్తున్నావు? నాకు ఒక సంస్థలో జాబ్ వచ్చింది బామ్మ, ఇక బాబుని బాగా చదివిస్తాను, వాడు అడిగింది ఏదీ కాదనను అని అంది. ఇప్పుడు కూడా వాడికి ఏం లోటు లేదు తల్లి, వాడికి తల్లి తండ్రి అన్నీ నువ్వే చూసుకుంటున్నావు కదా అంది బామ్మ. నాకు ఈ లోకంలో ఉన్న ఒకే ఒక బంధం వీడే బామ్మ, నువ్వు బాధపడాలంటే ఒక మాట అడుగుతాను అని అంటుంది బామ్మ. అడగండి బామ్మ. నువ్వు ఇక్కడికి కడుపుతో ఉన్నప్పుడు వచ్చావు, ఈ నాలుగు సంవత్సరాలలో నీ కోసం ఎవరూ రాలేదు అమృత. నాకు ఎవరూ లేరు బామ్మ అని అంటుంది అమృత. మరి బాబు తండ్రి అని అంది. తను ఉన్నాడు కానీ నేను తనకి సరితూగను బామ్మ, నేను ఒక అనాథని అని తెలిసి కూడా నన్ను పెళ్లి చేసుకున్నారు ఆయన. కానీ నేను ఆయన జీవితంలో నాకు స్థానం ఇచ్చారు, కానీ తను ఎవరు ఎక్కడ ఉంటారని మాత్రం నన్ను అడగకండి, బాబు లేచిన తర్వాత పంపండని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అమృత తన ఇంటికి వెళ్ళి తలుపులు వేసుకొని దానికి జారబడి ఏడుస్తూ తన మెడలో ఉన్న తాళిని చూస్తూ, నేనే మీ జీవితం నుండి మీకు తెలియకుండా వచ్చేసాను, మీరెప్పుడు హ్యాపీగా ఉండాలని కళ్ళు తుడుచుకొని బాబుకి స్నాక్స్ చేస్తుంది. ఆఫీసులో అమృతం చూసిన మౌర్య మొదట సంతోషించిన తన నుండి దూరంగా వెళ్ళిపోయిందని తన మీద చాలా కోపంగా ఉన్నాడు. తనతో మరో వ్యక్తిని చూసేసరికి తన కోపం ద్వేషంగా మారింది. ఆఫీస్ నుండి నేరుగా బార్కే వెళ్ళి అక్కడ ఆగకుండా తాగుతూనే ఉన్నాడు. అక్కడ ఉన్న ఒక అమ్మాయి మౌర్య దగ్గరకు వచ్చి, ఏయ్ నువ్వు హాట్గా కనిపిస్తున్నావు అంది. మౌర్య తనని మీదకు లాక్కొని తన నడుము మీద నిరుముతూ, ఏ బ్యూటీ నువ్వు చాలా సెక్సీగా ఉన్నావని తన పెదవులు అందుకున్నాడు. కాసేపటికి తనని వదిలి అక్కడే ఉన్న రూమ్లోకి తీసుకెళ్ళి తనని బెడ్ మీదకు తోసి తనకి అడ్డుగా ఉన్న వస్త్రాలని వేరు చేసి తన మీదకు చేరి తనని ఆక్రమించడం మొదలుపెట్టాడు. మౌర్యకి అనుగుణంగా అమ్మాయి కూడా సహకరిస్తూనే ఉంది. ఆ గది అంతా కూడా వేడి నిట్టూర్పులతో ధ్వనిస్తూ ఉంది. రెండు గంటల తర్వాత మౌర్య తన మీద నుండి పక్కన లేచి పడుకొని హేయ్ సూపర్గా ఉన్నావు నువ్వు అని అన్నాడు. ఆ అమ్మాయి కూడా నేను చాలామందితో చేశాను కానీ నీలా ఎవరి దగ్గర కూడా తృప్తి చెందలేదు నేను అని అంది. అయితే మరోసారి అంటూ మళ్ళీ తనని ఆక్రమించాడు మౌర్య. ఇద్దరు స్వర్గ సుఖాలను అనుభవించి లేచి ఫ్రెష్ అయ్యి బట్టలు వేసుకొని మౌర్య అమ్మాయికి కొంచెం డబ్బిచ్చి బాయ్ బేబీ అని ఇంటికి పయనమయ్యాడు. మౌర్య అమృత తన నుండి దూరంగా వెళ్ళిపోయిందన్న కోపంతో యుఎస్ వెళ్ళిపోయి అక్కడ ఉన్న అమ్మాయిలతో ఎంజాయ్ చేయడం అలవాటు చేసుకున్నాడు. తన మీద ఉన్న కోపాన్ని మర్చిపోకూడదని ఇలా అమ్మాయిలకు బానిసగా మారాడు. తను అమ్మాయిలతో గడిపిన ప్రతిసారి తన బాధ రెట్టింపు అవుతుంది కానీ తగ్గడం లేదు. ఈరోజు అమృత ఎవరితోనో అలా నవ్వుతూ మాట్లాడడం చూసినప్పటి నుండి తనలో ఇంకా కోపం పెరిగిపోయింది. దాన్ని ఎలా అణుచుకోవాలో తెలియడం లేదు. అలానే ఇంటికి వెళ్ళాడు. తన కోసం లీలావతి వెయిట్ చేస్తూ ఉంది. అమ్మ ఎందుకు నీకు ఈ టైం వరకు పడుకోకుండా నా కోసం చూస్తావు అని అడిగాడు. ఆనంద్ నాలుగు సంవత్సరాలు పిచ్చిదానిలా నీకోసం చూస్తూనే ఉంది కదరా అని అన్నాడు. మౌర్య బాధగా మిమ్మల్ని వదిలి వెళ్ళి తప్పు చేశాను నాన్న, ఇంకా ఎప్పుడు మిమ్మల్ని బాధ పెట్టను అని అన్నాడు. లీలా సరే పద, ఇప్పుడే ఆలస్యం అయిపోయింది, కొంచెం తిని పడుకో అని అంటూ వాళ్ళ అమ్మగారు స్వయంగా తనే తినిపించి ఇక వెళ్ళి పడుకో నాన్న, కానీ ఒక్క విషయం కన్నా నీ మనసులో ఏదో బాధ దాగుంది, అది ఎవరికీ చెప్పుకోలేక నీలో నువ్వే ఎందుకంత సతమతమవుతున్నావు? నువ్వు మాకు దూరంగా ఉండటానికి కూడా కారణం అదే అని మాకు తెలుస్తోంది. నువ్వు ఎప్పుడు చెప్తావో అని ఎదురు చూస్తూ ఉన్నా. నువ్వు నీ సంతోషాన్ని నాతో పంచుకుంటావు కానీ నీ బాధని మాత్రం ఎందుకు చెప్పుకోలేవు? ఇంకా ఎన్ని రోజులు నువ్వు ఇలా తాగి తాగి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటావు అని అడిగింది. మా నా సమస్యకి పరిష్కారం దొరికింది, తొందరలోనే మీ అందరికీ చెప్తాను, అప్పటి వరకు నన్ను ఇబ్బంది పెట్టకుమా అని అంటూ తన గదికి వెళ్ళిపోయాడు మౌర్య. లీలా చెప్పాడు కదా తన సమస్యకి పరిష్కారం దొరికిందని, ఇంకా వాడి గురించి దిగులు పడకు, అన్నీ తొందరలోనే సర్దుకుంటాయి, పద మనం కూడా వెళ్ళి పడుకుందాం అని అంటారు ఆనంద్. అమృత మరుసటి రోజు ఉదయం బాబుని తీసుకొని గుడికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని బాబుని స్కూల్లో డ్రాప్ చేసి ఆటోలో ఆఫీస్కి వెళ్ళింది. మొదటి రోజు కావడంతో ఆఫీస్ అంతా జనాలతో గందరగోళంగా ఉంది. అందరినీ ఒకరినొకరు పరిచయం చేసుకుంటూ ఉన్నారు. ఇంతలో ఒక వాయిస్ వినిపించింది అందరికీ నమస్కారం అని అంటూ. మౌర్య తన సిబ్బందిని మానిటర్లో చూస్తూ ముఖ్యంగా అమృతని గమనిస్తూ నేను మీ బాస్ని అని అన్నాడు. ఏంటి కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్ పెట్టకుండా ఇలా ఎవరికీ కనిపించకుండా ఇలా వినిపిస్తున్నాడేంటి అని అనుకుంటున్నారా? ఈరోజు మీ అందరికీ మొదటి రోజు కదా ఈ కంపెనీలో అందరూ నేను యువకుల్ని అవకాశం కల్పించాను, ఎందుకంటే నేను కూడా ఒక యువకుడినే కాబట్టి అన్నాడు. సిబ్బంది మొత్తం ఒకేసారి ఓ అని గట్టిగా అరిచారు. అమృత కూడా చిన్నగా నవ్వింది. అది చూసి మౌర్య పెదవులు విచ్చుకున్నాయి. తను ఓకే, మీ అందరి మీద నాకు చాలా నమ్మకం ఉంది. నేను ఒక్కడిగా స్టార్ట్ చేసిన ఈ కంపెనీని మీ అందరి కృషితో నెంబర్ వన్ స్థానంలో నిలబెడతారని నమ్ముతున్నా. ఈ క్షణం నుండి మీ వర్క్ స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నా. అందరికీ ఆల్ the best, bye. Maurya నిన్ను తొందరగా ఇబ్బంది పెట్టను పాప, దానికంటూ ఒక సమయం ఉందని తన వర్క్లో బిజీ అయిపోయాడు. అమృత కూడా తన పని చేయడం ప్రారంభించింది. తనకి వచ్చిన పనిని పక్కవారిని అడిగి తెలుసుకుంటోంది. అలా రోజులు గడిచిపోతున్నాయి. అమృత జాయిన్ అయ్యి ఒక నెల అయ్యింది.
తన మొదటి జీతం కూడా తీసుకుంది. వంశీకి ఫోన్ చేసి ఈరోజు పార్టీ ఇస్తున్నా, మీరు ఫ్యామిలీతో రావాలని చెప్పింది. వంశీ ఓ తప్పకుండా అమృత, ఎక్కడ కలుద్దాం అన్నాడు. తను ఒక హోటల్ పేరు చెప్పింది. అమృతని తన మానిటర్లో చూస్తున్న మౌర్య అతనెవరితోనో నవ్వుతూ మాట్లాడటం చూసి, నువ్వు ఇలా నవ్వుతూ ఉంటే నాకు నచ్చడం లేదు బేబీ, నీ నవ్వుని నుండి ఎలా దూరం చెయ్యాలో నాకు బాగా తెలుసు అని మళ్ళీ తన పనిలో మునిగిపోయాడు మౌర్య. అమృత ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బామ్మ దగ్గరికి వెళ్ళి బాబు నిద్రలేపి స్నానం చేయించి రెడీ చేసి ఇద్దరు ఆటోలో వెళ్ళారు. అమ్ము, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగాడు బాబు. తను వంశీ మామ ఉన్నాడు కదా, తనకి పార్టీ ఇస్తానని చెప్పాను నా జీతం రాగానే, అందుకే హోటల్కి వెళ్తున్నాం. అయితే ఈరోజు నాకు ఇష్టమైనవన్నీ తింటాను అన్నాడు బాబు. హోటల్ రావడంతో ఆటోకి డబ్బులిచ్చి లోపలికి వెళ్ళారు. అక్కడ వంశీ వీళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. వంశీ గారు మీరు ఒక్కరే వచ్చారు అంది. అకస్మాత్తుగా కుటుంబం అంతా ఊరు వెళ్ళారు. నా భార్య వచ్చే ఆదివారం అమృతని లంచ్కి ఇంటికి రమ్మని చెప్పింది అని అంటాడు. అమృత మీ ఫ్యామిలీ కూడా ఉంటే బాగుండేది, కానీ ఏం చేస్తాం, సరే ఆర్డర్ ఇవ్వండి అని అంది. బాబు అమ్ము నేను చెప్తాను మామకు అని మెనూ తీసుకొని దాని మీద ఉన్న ఐటమ్స్ పిక్చర్స్ చూసి, మామ ఇది బాగుంటుంది కదా, మనం ఇది చెప్తామన్నాడు. నీకు ఇది ఇష్టమా, అయితే అదే చెప్తా అని అమృత కూడా ఆర్డర్ ఇచ్చాడు వంశీ. ముగ్గురు మాట్లాడుతూ నవ్వుతూ తింటూ ఉన్నారు. వారిని రెండు కళ్ళు కోపంగా చూస్తూ ఉన్నాయి. అది వారు గమనించుకోలేదు. అమృత బిల్ని పే చేసి, వంశీ గారు ఇక నేను వెళ్తాను, ఇప్పటికే బాగా ఆలస్యమైంది అని అంది అమృత. అమృత ఆగు, నేను కూడా నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, బాబు కూడా పడుకున్నాడు కదా, ఈ టైంలో ఒంటరిగా ఆటోలో వెళ్ళడం సేఫ్ కాదని బాబుని ఎత్తుకొని తన కారులో పడుకోబెట్టి ఇద్దరిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు. మౌర్య అమృత వాళ్ళని ఫాలో చేస్తూ తనున్న ఇంటి వరకు వెళ్ళి తను ఇంటిలోకి వెళ్ళిపోగానే, ఇన్ని రోజులు ఇక్కడే ఉండి ఎవరికీ కనపకుండా దాక్కుని చివరికి నా గుడికే చేరావు బేబీ అని చిన్న స్మైల్ ఇచ్చి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు యథావిధిగా ఆఫీస్కి వెళ్ళిన అమృతకి అక్కడంతా హడావిడిగా ఉండడంతో తన కొలీగ్తో, ఏంటి ఆఫీస్ అంతా చాలా హడావిడిగా ఉంది, ఈరోజు మన బాస్ మన ముందుకు రాబోతున్నాడని ప్రకటన వచ్చింది అని చెప్తుంది. ఓ ఇన్ని రోజుల వరకు మనలో ఎవరికి కూడా మన బాస్ ఎలా ఉంటారో కూడా తెలియదు కదా, ఆఫీస్ అంతా అందుకేనా ఇలా డెకరేట్ చేశారు, అందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్న సమయం రానే వచ్చింది అన్నట్లుగా ఆఫీస్ బాయ్ వచ్చి బాస్ వచ్చేశారు అని చెప్పడంతో ఆఫీస్ బయట రేంజ్ రోవర్ కార్లో నుండి సూట్ వేసుకొని కళ్ళకు గాగుల్స్ పెట్టుకుని స్టైల్గా దిగి చాలా హుందాగా దిగాడు మౌర్య. ఆరడుగుల ఎత్తు, సిల్కీ జుట్టు, సింహం లాంటి చూపుతో అలా ఫాస్ట్గా ఆఫీస్లోకి ఎంటర్ అయ్యాడు. సిబ్బంది అంతా కూడా ఎంట్రన్స్ డోర్ దగ్గరే ఉండి మౌర్యని చూద్దామని అతను రాగానే బొమ్మల్లా ఆ స్మైల్కి నిల్చుండిపోయారు అమ్మాయిలైతే. మన బాస్ చాలా అందంగా ఉన్నాడని అబ్బాయిలు కుళ్ళుకుంటున్నారు. అందరూ గుంపుగా ఉండడంతో తన ముందు ఉన్న మౌర్య అమృతకి సరిగా కనపడలేదు. మౌర్య అందరికీ హాయ్ గుడ్ మార్నింగ్ అని, మీరు చాలా అడ్డుగా నించుంటే నేను ఎలా వెళ్ళాలనుకున్నాడు. వారు ఓ సారీ సార్ అని అంటూ పక్కకు తప్పుకున్నారు. మౌర్య మెల్లగా నడుచుకుంటూ అందరినీ చూస్తూ చిన్న నవ్వు నవ్వుతూ తన క్యాబిన్కి వెళ్ళాడు. అమృత తను ఇందాక ఏం చూసిందో అర్థం కావడం లేదు. తను చూసింది మౌర్యనే కదా? తను మౌర్యనేనా లేక నా కంటికే అలా కనిపిస్తున్నాడా అని ఆలోచిస్తుంటే తన కొలీగ్లో ఒకరు అమృత అమృత అని తనని కదిపి ఏం ఆలోచిస్తున్నావు నువ్వు? మన బాస్ని చూసావా, ఎంత అందంగా ఉన్నాడో కదా అని అంది. మన బాస్ పేరేంటి అని అంది చిన్నగా అమృత. తను మౌర్య చక్రవర్తి. అమృత కాళ్ళ కింద భూమి కంపించింది. తన శరీరం మొత్తం చల్లబడిపోయింది. తనకి భయంతో ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. ఎవరి కంటికి కనిపించకుండా ఇన్ని రోజులు దాక్కుందో ఇప్పుడు తన కంపెనీలోనే ఉద్యోగం చేస్తున్నానా అని తలపట్టుకుని తన కుర్చీలో కుప్పకూలిపోయింది. అంటే నేను ఇక్కడే ఉన్నానని మౌర్య సార్కి ముందే తెలుసా? లేక నేను ఉద్యోగంలో చేరిన రోజు నుండి సార్ ఇక్కడే ఉన్నాడు అంటే తను రోజు నన్ను గమనిస్తున్నాడు. ఇన్ని రోజులు నన్ను చూస్తూ ఉండి కూడా మరి ఎందుకు నా ముందుకు రాకుండా ఉన్నారు? నన్ను ఫాలో చేస్తున్నారా? నాకు ఒక బాబు ఉన్న విషయం తనకు తెలుసా అలా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంది. సార్ అన్నీ తెలిసి సైలెంట్గా ఉన్నారంటే ఏదో చేయబోతున్నారు. అసలు ఏం చేయబోతున్నారు? అది ఊహించడానికి కూడా భయంగా ఉంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? ఇక్కడ ఉద్యోగం మానేసి వెళ్ళిపోతే అలా చేసి తను ఊరుకుంటాడా? నన్ను ఏం చేయకుండా వదిలిపెడతారా? తనని మానిటర్లో చూస్తున్న మౌర్య, నా నుండి ఒక్కసారి తప్పించుకున్నావు, మళ్ళీ అదే చేయాలని చూస్తే మాత్రం నేనేం చేస్తానో కూడా నువ్వు ఊహించలేవు. నువ్వు ఇలా టెన్షన్ పడుతూ ఉంటే నాకు చాలా హాయిగా ఉంది బేబీ. నన్ను దూరం నుండి చూసే భయంతో ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. మరి నా ముందుకు వస్తే నీ పరిస్థితి ఏంటి అని అనుకున్నాడు. అమృత అలా ఎందుకు భయపడుతుందో అర్థం కాని తన కొలీగ్, అమృత ఏమైంది నీకు, ఎందుకు ఇలా భయపడుతున్నావు, ఒంట్లో బాగోలేదా అని అడిగింది. అమృత తన చెమటలు తుడుచుకొని, అవును కొంచెం నలతగా ఉంది, ఈరోజు నేను ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, ఎలాగో మేనేజర్ని మేనేజ్ చెయ్యి అని అంటూ తన హ్యాండ్ బ్యాగ్ తీసుకొని ఇంటికి వెళ్ళాలి అని ఫాస్ట్గా లిఫ్ట్లోకి వెళ్ళి గ్రౌండ్ ఫ్లోర్ బటన్ నొక్కి కళ్ళు మూసుకుంది కన్నీళ్లు కారుస్తూ అమృత. కానీ తన పక్కన ఒక మనిషి ఉన్నాడని గుర్తించలేదు అమృత. కళ్ళు మూసుకొని ఏడుస్తుంటే చేతులు మడిచి కట్టుకుని తనని చూస్తూ ఉన్న మౌర్య, ఎలా ఉన్నావు బేబీ డాల్ అన్నాడు. అమృత తన పక్కనే ఉన్న తనని సూటిగా చూస్తున్న మౌర్యను చూసి భయంతో బిగుసుకుపోయింది. మొహం మీద చిటిక వేసి, బేబీ అప్పుడు ఎలా ఉన్నావో ఇప్పుడు కూడా అలానే ఉన్నావు, అంత బాగా ఎలా మెయింటైన్ చేస్తున్నావు నీ శరీరాన్ని అని తనని మీదకు లాక్కొని తన నడుము మీద చేయి వేసి గట్టిగా ప్రెస్ చేస్తూ, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేదు నువ్వు అని నడుము మీద ఇంకా గట్టిగా ప్రెస్ చేస్తున్నాడు. అమృత బాధని పంటి కింద భరిస్తూ బాబానే ఉన్నాను అంది చిన్నగా. మౌర్య వెంటనే తన బుగ్గలు రెండు అదింపట్టి కోపంగా అమృతం చూస్తూ, నేను బాలేను, కేవలం నీ వల్ల. నన్ను మోసం చేసి నా నుండి దూరంగా వెళ్ళావు. అప్పటి నుండి ఇప్పటి వరకు నా జీవితంలో సంతోషమే లేదు. అది కేవలం నీ వల్ల మాత్రమే. నేను ఇలా ఈరోజు నీతో ఈ విధంగా మాట్లాడుతున్నానంటే కారణం కూడా నువ్వే అని తన చేయి పట్టుకుని తన క్యాబిన్లోకి లాక్కొని వెళ్ళి అక్కడ ఉన్న సోఫాలో తనని విసురుగా తోసి క్యాబిన్ డోర్ని లాక్ చేసి తన దగ్గరకు వచ్చి లాక్కొని తనని కోపంగా చూస్తున్నాడు మౌర్య.
అలా చూస్తుంటే అమృతకి పై ప్రాణం పైనే పోయేటట్టుగా ఉంది తన చూపులకి. తను చిన్నగా సార్ నేను ఇక్కడ జాబ్ చేయను అని అంది. తను ఇంకా అని అన్నాడు. అమృత కన్నీళ్ళు తుడుచుకొని ఇంకా ఏం లేదు, మీరు అడ్డు తప్పుకుంటే నేను వెళ్తానంది. మౌర్య పక్కకు జరిగి నిల్చున్నాడు. అమృత వెళ్ళాలని క్యాబిన్ తలుపు తెరవబోతూ ఉండగా బాబు ఎలా ఉన్నాడు బేబీ అన్నాడు నవ్వుతూ. బయటకు వెళ్ళేది ఆగిపోయింది. అంటే మౌర్య బాబుని చూశాడా అని ఆలోచిస్తోంది అమృత. బాబునా? ఏ బాబు అంది వణుకుతూ. మౌర్య అమృత దగ్గరికి వెళ్ళి తనని గోడకు లాక్ చేసి తన చెవిలో నువ్వు నాతో దానికి కడుపయ్యింది కదా, లేక నేను నిన్ను సరిగ్గా సంతృప్తి పరచలేదని ఇంకో మగాడితో బిడ్డని కన్నావా అని అన్నాడు. అమృత మౌర్యం తోసి తన చెంప మీద చాచి కొట్టింది. ఎలా కనిపిస్తున్నాను నీకు నేను? ఇంకోసారి నా గురించి తప్పుగా మాట్లాడావు చంపేస్తా అని గట్టిగా అరిచింది. తను కొట్టిన చెంప మీద రుద్దుకుంటూ తన జుట్టు పట్టుకొని మీదకు లాక్కొని మరి ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావే నన్ను, నా ప్రేమ నీకు కనిపించలేదా అని తన జుట్టు మీద పట్టు పెంచుతూ అన్నాడు. నొప్పిని భరిస్తూ మీరు నా ఇష్టంతో పని లేకుండా నన్ను పెళ్లి చేసుకొని మీ సొంతం చేసుకున్నారు. ఆ టైంలో మీకు కావాల్సిన శరీరం మాత్రమే, అందుకే నా ఇష్టం లేకున్నా భరించాను. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. మీరు కనుక నా జోలికి మీరు రాకుండా ఉంటే మంచిది. మౌర్య సరే నేను నీ జోలికి రాను, కానీ నువ్వు నాకు ఒక సహాయం చేయాలన్నాడు. అమృత నేను మీకు ఏం చేయగలను? నువ్వే చేయగలవు బేబీ. సరే చెప్పండి చేస్తాను. తీరా చెప్పిన తర్వాత కాదనకూడదు, ముందు మీరు చెప్పండి, అది నా వల్ల అయితే తప్పకుండా చేస్తాను అంది. మౌర్య సోఫాలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ నువ్వు నాతో ఒక బిడ్డని కనాలి, అప్పటి వరకు నువ్వు నా దగ్గర ఉండాలన్నాడు. అమృత షాక్తో అసలు మీరేం మాట్లాడుతున్నారు? నేను మీతో బిడ్డను కనడం ఏంటి? మౌర్య తన బ్యాక్ ప్యాకెట్లో ఉన్న సిగరెట్ తీసి కాలుస్తూ నువ్వే కనాలి, ఆ తర్వాత నీ ఇష్టం, నీకెంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను, నువ్వు దీనికి ఒప్పుకొని తీరాలి అని సిగరెట్ పొగని తన మొహం మీద వదులుతూ నీకు ఇష్టం ఉన్నా లేకున్నా నువ్వు నాతో ఒక బిడ్డను కని తీరాల్సిందే, ఈ రోజుకి ఇది చాలు, ఇంకా ఇంటికి వెళ్ళి రేపు ఆఫీస్కి రా, నువ్వు ఇక్కడికి వచ్చింది ఎవరు చూడలేదు, నువ్వు డైరెక్ట్గా కిందకు వెళ్తావు, నేను రోజు ఆఫీస్కి ఇలానే వస్తాను, నేను యూజ్ చేసే లిఫ్ట్ వేరు, అందుకే ఇన్ని రోజులు నువ్వు నన్ను చూడలేదు అని అన్నాడు. అమృత ఏడుస్తూ ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళింది. అలా నడుస్తూ వెళ్తుంది కానీ ఎటు వెళ్తుందో తనకే గమ్యం లేకుండా నడుస్తూ వెళ్తుంది. అలా రోడ్డు పక్కన ఉన్న ఒక పార్కులోకి వెళ్ళి ఎవరూ లేని బెంచ్ మీద కూర్చొని తను అప్పటి వరకు ఆపుకున్న తన కన్నీటికి స్వేచ్ఛనిచ్చింది. కథ ఇంకా ఉంది. అమృత మోసం చేసిందని మౌర్య ఇలా అయిపోయాడు. అమ్మాయిలతో తిరుగుతూ పైగా తనని ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. మరిప్పుడు అమృత ఏం చేస్తుంది? అసలు తన తప్పేమీ లేదని నిరూపించుకుంటుందా? అసలు తను మౌర్యని తన ప్రేమని కాదని ఎందుకు అక్కడి నుంచి వచ్చేసిందో తనకి చెబుతుందా? మరి బాబు తన కొడుకే అన్న విషయం మౌర్య నమ్ముతాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for.